ఏ పనులు చేసినా మనకు ఆత్మసంతృప్తి ఇవ్వాలి తప్ప గుర్తింపు కోసం ఆరాట పడకూడదు. వృత్తి ప్రవృత్తుల రీత్యా నువ్వు ఎవరివైనా కావచ్చు. నువ్వు పెద్ద గొప్ప ఉద్యోగివైనా కావచ్చు, నువ్వు పెద్ద సంఘంలో సంస్కర్తవైనా కావచ్చు, నువ్వు పెద్ద మేధావి కావచ్చు, పెద్ద టీచర్ కావచ్చు, నువ్వు ఒక ప్రొఫెసర్ కావచ్చు. నువ్వు వృత్తిరీత్యా ఏదైనా కావచ్చు, ప్రవృత్తుల రీత్యా కూడా ఏదైనా కావచ్చు, నువ్వు ఎవరివైనా కావచ్చు. కానీ సమాజానికి ఏం చేశామనేదే ముఖ్యం. మనం ఎలాంటి వ్యక్తులమైనా అది మనకి సంబంధించింది మాత్రమే. మన వృత్తి, మన ప్రవృత్తి అది మనకే ఉపయోగపడుతుంది, సమాజానికి ఎటువంటి ఉపయోగం ఉండదు. కానీ సమాజానికి నువ్వేం చేశావనేదే ముఖ్యం ఇక్కడ. భీమవరం తెలుసా సార్? మావుళ్ళమ్మ గుడి. వచ్చాను సార్, చాలాసార్లు వచ్చాను. Thank you, thank you. కాబట్టి మన వృత్తిరీత్యా ప్రవృత్తిరీత్యా సమాజానికి ఏం ఉపయోగం లేదు. మనం సమాజానికి ఏం చేశామనేదే ఇక్కడ ముఖ్యం. మంచి పనులు చేసి 10 మందికి తెలపొచ్చు, కానీ కేవలం 10 మందికి చెప్పుకోవడానికి ఏ పని చెయ్యకూడదు. ఒకటే గుర్తుంచుకోండి, మనం మంచి పనులు చేశామని 10 మందికి తెలిసినా మనం చేశామని ఎప్పుడూ కూడా 10 మందికి చెప్పుకోకూడదు. ఈ పెట్టు నాకు మెసేజ్ చేయండి నిన్ను. సరే సరే, ఓకే. అయితే ఇక్కడ ఏ పని చేసినా సరే అది ఇతరులకు ఉపయోగపడాలే తప్ప అది మన మెప్పు కోసమో, మనము ఇతరుల ద్వారా మనం పొగిడించుకోవడం కోసమో మనం ఏ పనులు చేయకూడదు. ఇట్లా మరణానంతర జీవితం, బంగారు కొండపై పేరుండటం కేవలం నమ్మకం. ఇందాక మనం ఒక అంశం మాట్లాడుకున్నాం కదా, ఒక రాజు బాగా పరిపాలన చేసి, జనరంజకంగా పరిపాలన చేసి, బాగా పుణ్యకార్యాలు చేసి స్వర్గంలోకి వెళ్ళి, స్వర్గంలో బంగారు కొండ ఒకటి ఉంటుంది, ఆ కొండ మీద నా పేరెక్కడా అని వెతుక్కున్నాడు కదా. అలా మరణానంతర జీవితం బంగారు కొండపై పేరుండటం కాకుండా కేవలం నమ్మకం, ఇక్కడ ఉన్నంతకాలం గొప్పగా బ్రతకటం మాత్రమే మన చేతుల్లో ఉంటుంది. ఈ క్షణమే మనది, ఈ క్షణమే మనది. ఇక్కడ గొప్పగా బ్రతకటం మాత్రం మన చేతుల్లో ఉంటుంది. అంటే మనం ఏం చేశామన్నది, ఏం చెయ్యాలన్నది మన చేతుల్లో ఉంటుంది. ఈ క్షణమే మనది. అలా అనుకుని తృప్తిగా ప్రయోజనకరంగా బ్రతకడమే మన పేరుకు సార్థకత. ఒకటి, మనం చేసే పని ద్వారా మనం తృప్తి పొందగలగాలి. మనం చేసే పని ద్వారా, మనం ఆచరించే పనుల ద్వారా మనం తృప్తి పొందగలిగితే ఈ జీవితం మనకి సార్థకత అవుతుంది. దాని మూలంగా ఇతరులకి ఇబ్బంది లేకోకుండా మనం తృప్తిగా, మన వరకు మనం తృప్తిగా బ్రతకగలిగితే చాలు. అంటే నువ్వు తృప్తిగా ఎప్పుడు బతకగలవు? నిన్ను ఎవరూ కూడా పన్నెత్తి మాట అనటానికి ఇష్టపడట్లేదంటే నువ్వు మంచిగా ఉన్నట్లు లెక్క ఈ సమాజంలో. అప్పుడు ఆటోమేటిక్‌గా ఓకే, నేను నా ద్వారా ఎవరు ఇబ్బంది పడట్లేదు, నన్నెవరు అనటం లేదు. కాబట్టి నా జీవితం ధన్యమయం, నేను తృప్తిగా ఉన్నాను అని చెప్పేసి ఒక రకమైన ఆలోచన అది కొంతకాలానికి మనకి దానంతటా అదే ఈ ప్రకృతి మనకి ప్రాప్తిస్తుంది. కాబట్టి ఏదైనా మనలోనే ఉంది. ఏది కావాలనుకున్నా అది మనకి ప్రాప్తిస్తుంది. ఏ మంచైనా ఏ చెడైనా అది మనతోనే ఉంటుంది. కాబట్టి మన ఆలోచనలు, మన పనులు, మనం చేసే విధానమే మనకి తృప్తి అనేది ప్రాప్తించడం జరుగుతుంది. సార్ వాళ్ళు ఓకే, మీరు వెళ్ళండి, ఏం పర్లేదు. Thank you, thank you very much. Okay, good night Bhimavaram Abraham గారు. Thank you, thank you. మీరు డ్యూటీకి వెళ్ళండి. ఓకే, అలాగే. కాబట్టి మరణాంతర జీవితం కొండ మీద, బంగారు కొండ మీద పేరు కావాలనో, కేవలం నమ్మకాల కోసమో, ఇక్కడ ఉన్నంతకాలం గొప్పగా బ్రతకటం కోసమో మన చేతుల్లో ఉంటుంది. ఈ క్షణమే మనది అనుకుని తృప్తిగా ప్రయోజనకరంగా బ్రతకటమే మన పేరుకు సార్థకత.